Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. Enquiry number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections సరికొత్త బాందిని శారీస్తో మీ ముందుకు వచ్చేసామండి. ఆల్కోలేస్ బార్డర్ ఉంటుంది, బాందిని డిజైన్ ఉంటుంది, బ్యూటిఫుల్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చాలా ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా ఉంటుందండి. ఇది వచ్చేసి ఆల్కోలేస్ బార్డర్తో హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. కలర్స్ is బ్యూటిఫుల్గా ఉన్నాయండి. 4 కలర్స్ అవైలబుల్ అండి. ఇలాంటి 4 4 పీసెస్ వచ్చేసి 10 ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి చూడండి, ఆల్కోలేస్ బార్డర్ ఇట్లా వస్తుంది చూడండి. మనలో ఇందులోని పేపర్ పోతే మనకు నీట్గా కనిపించవండి. ఇది వచ్చేసి రెడ్ బాందిని శారీ అండి. శారీ మొత్తం ఇలా బాందిని డిజైన్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి లుక్ వైజ్ కూడా. ఫ్యాబ్రిక్ చాలా Heavy Georgette sarees అండి. ఇవి వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. ఇది వచ్చేసి చూడండి, yellow colour sari, baby pink colour కాదండి, డార్క్ కనకాంబరం కలర్లోనే ఇచ్చేసారు. ఏదైతే వస్తుందో అది హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. ఎల్లో మీద కనకాంబరం కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. ఎనీ వన్ శారీ వచ్చేసి 450 రూపీస్ మాత్రమేనండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్లోనే dark colour. Any one sari వచ్చేసి 450 రూపీస్ మాత్రమే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.